నమస్కారం అండి. Beauty with Smile ఛానల్కు స్వాగతం. ఈరోజు వివాహం ఆలస్యం అవుతున్న వారు తప్పకుండా దర్శించవలసిన క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఒక్కోసారి జీవితంలో కొన్ని విషయాలు ఎంత ప్రయత్నించినా జరగవు. ముఖ్యంగా పెళ్లికి సంబంధించిన విషయంలో. వయసు పెరిగిపోతున్న సంబంధాలు కుదరవు. అవబోయినవి మధ్యలోనే ఆగిపోతుంటాయి. అలాంటి సమయంలో భగవంతుడి ఆశీర్వాదమే మార్గం. అలాంటి ఒక అద్భుతమైన ఆలయం గురించి ఈ రోజు తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రం Thanjavur జిల్లా కుట్టలం దగ్గరున్న తిరునల్లూరు కళ్యాణ సుందరేశ్వర స్వామి ఆలయం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. చాలా వేల సంవత్సరాల క్రితం అగస్త్య మహర్షి తపస్సు చేస్తూ శివపార్వతుల కళ్యాణాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు తలంపు పెట్టాడు. ఆయన తపస్సుతో తృప్తి చెందిన పరమేశ్వరుడు పార్వతీదేవితో కళ్యాణం జరుపుకున్న స్థలం ఇదే. అందుకే శివుడు ఇక్కడ కళ్యాణ సుందరేశ్వరుడు, అమ్మవారు కళ్యాణ సుందరిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయంలోని శివలింగం యొక్క అద్భుత విశేషం ఏంటంటే రోజుకు 5 రంగుల్లో దర్శనమిస్తుంది. నలుపు, తెలుపు, గోధుమ, పచ్చ, నీలం. ప్రతిరోజు ఒక్కో వర్ణంలో దర్శనమిస్తుంది కనుక ఇది పంచవర్ణలింగంగా ప్రసిద్ధి పొందింది. ఇక్కడున్న సప్తసాగర తీర్థంలో స్నానం చేస్తే పాపాలు తొలగి శుభ ఫలితాలు లభిస్తాయని నమ్మకం. ఇక్కడ పూజలు చేసే వారిలో చాలా మంది పెళ్లికి ఆలస్యం అవుతున్నవారు, కళ్యాణ దోషం ఉన్నవారు, గురుదోషం వంటి గ్రహదోషాలు ఉన్నవారికి ఇది శాంతి క్షేత్రంగా పనిచేస్తుంది. ఈ ఆలయంలో కళ్యాణ అర్చనలు చేయించుకుంటే శీఘ్రంగా వివాహయోగం కలుగుతుందని అనుభవించిన వారే చెప్తున్నారు. ఇది కేవలం విశ్వాసం కాదు, లక్షలాది మంది భక్తుల జీవితాల్లో మార్పు తీసుకొచ్చిన నమ్మకమైన స్థలం. ఈ ఆలయం కుట్టలం అనే గ్రామానికి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో Thanjavur జిల్లాలో ఉంటుంది. కుంభకోణం నుంచి సులభంగా చేరవచ్చు. ఆలయం ప్రతిరోజు ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు, మళ్ళీ సాయంత్రం 5:30 నుంచి రాత్రి 8 వరకు భక్తులకు తెరిచుంటుంది. ఈ ఆలయంలోని మూర్తులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీదేవి చేయి పట్టుకుని పాణిగ్రహం చేసిన పరమేశ్వరుని విగ్రహాన్ని చూసుకోవచ్చు. అనగా ఆది దంపతులు వివాహం జరిగిన పవిత్రమైన స్థలంగా భక్తులు పూజిస్తారు. కళ్యాణ సుందరమూర్తి కోకిలాంబల్గా ప్రసిద్ధికెక్కిన ఈ మూర్తులకు మొక్కుకుని వారి కోరికలు నెరవేరిన తర్వాత పుష్పమాలతో అలంకరించి పూజించుకుంటారు భక్తులు. నవగ్రహ దేవతలో ఒకరైన రాహువు ఇక్కడ లింగ రూపంలో ఉండటం వల్ల రాహుగ్రహ పీడ కలిగిన వారిని పూజలకు అనుమతిస్తారు. మీరు కూడా ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించండి, శ్రద్ధగా పూజలు చేయించండి. మీ కోరిక తప్పకుండా తీరుతుంది అని భక్తులు అనుభవమే చెప్తుంది. ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలంటే కుటలం నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఆటో, క్యాబ్ ఏవైనా మీకు లభ్యంగా ఉంటాయి. కుంభకోణం నుండి సుమారు 10 కిలోమీటర్లు ఉంటుంది. కుట్టలం కోమల్ సమీప బస్ స్టాండ్ నుంచి మనం చేరుకోవచ్చు. సమీప రైల్వే స్టేషన్ వచ్చేసి కుట్టలం రైల్వే స్టేషన్. చివరిగా చెప్పాల్సింది ఒకటే, శ్రద్ధగా భక్తితో ఒక్కసారి ఆలయాన్ని దర్శించండి. మీ జీవితంలో కళ్యాణ శుభారంభం అవకమారదు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాన్ని కామెంట్స్లో పంచుకోండి. Thanks for watching.